హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా కోడిగుడ్డు టమాటా కర్రీ అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తా అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసేసుకుంటే మంచిగా వేగుతాయండి ఉల్లిపాయలు అనేవి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. టమాటాలో వాటర్ అంతా ఇలా దిగిపోయి మంచిగా ఉడుకుతూ ఉంటుందండి. మగ్గేటప్పుడు 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పౌడరు, ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇందులోనికి ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు వేసేసుకోవాలి. ఇట్లాగా కట్ చేసుకొని ఇట్లా ఘాట్లు పెట్టేసుకొని అవి వేసేసుకోవాలండి. ఇందులో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి.
మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా కోడిగుడ్డు టమాటా కర్రీ అండి. దీని మీద సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి. ఈ కర్రీ చపాతీలోనికి, అన్నంలోనికి చాలా టేస్టీగా ఉండిద్దండి. ఈజీగా, సులువుగా తయారు చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ అర్జెంటుగా చేసుకోవాలి అనుకుంటే ఇంట్లోనే టమాటాలు ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈజీ ప్రాసెస్లో తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.